హాయ్ అండి, నేను సరస్వతి అండి. నేను విజయవాడ నుంచి అండి. శ్రీ సాయి శారీస్ అండి మాది. ఆ, మనం ఈ- వీళ్ళ ఛానల్ ద్వారా ఫస్ట్ టైం ఎక్స్ప్లోర్ చేస్తున్నాం అండి శారీస్. ఎవరికైనా కనుక మా శారీస్ కనుక నచ్చితే ఆ, చక్కగా కామెంట్ చేయండి. ఎవరికైనా కావాలంటే వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూస్తుంటే కనుక. ఫస్ట్ ఫస్ట్ శారీ వచ్చి మనం మంచి ఆఫర్లు అయితే పెట్టేసామండి, ఆషాఢం ఆఫరు. ఇది వచ్చి మనకి మంచి ప్రీమియం క్వాలిటీ శారీ అండి, సిల్క్ శారీ. చూడండి, ఇప్పుడు కలంకారీ ప్యాటర్న్స్ బాగా వైరల్ అవుతున్నాయి కదండి. ఇన్స్టా ట్రెండింగ్లో కానీ యూట్యూబ్ యూట్యూబ్లో కానీ కలంకారీ ప్యాటర్న్ మీద ఎక్కువ శారీస్ అయితే ఎక్స్పోజ్ చేస్తున్నాము. పైన కింద కలంకారీ ప్యాటర్న్ వస్తుందండి. మధ్యలో వీవింగ్, జరీ వీవింగ్ వస్తుందండి. ఇదంతా జరీ వీవింగ్ అండి. క్లాత్ కూడా స్మూత్గా ఉంటుంది. చక్క ఫాలింగ్ ఫ్యాబ్రిక్ అండి. మంచిగా ఎక్కడికైనా సరే వేర్ చేసుకుని వెళ్ళొచ్చు. పార్టీ వేర్, ఫంక్షన్ వేరు, జాబ్ హోల్డర్స్ ఎవరైనా సరే దీన్ని చక్కగా వేర్ చేయొచ్చు. ఈజీ టు వేర్ అండి, ఈజీ టు వాష్. ఇదిగోండి, పళ్ళు వచ్చి చిట్ పళ్ళు ఇట్లా వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా వస్తుందండి. మధ్యలో ఏ కలర్ అయితే చేశారో అదే సేమ్ కలర్ కాంట్రాస్ట్లో మనకి బ్లౌజ్ అయితే వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ మొత్తం అంతా ఇట్లా ఉంటుంది. దీనిలో కలర్స్ అయితే మళ్ళీ చూద్దామండి. దీని ప్రైస్ వచ్చి మనం ఆషాఢం రేట్లో అయితే కనుక ఇచ్చేస్తామండి. ఈ ప్యాటర్న్స్ మంచిగా వైరల్ అయిన ప్యాటర్న్స్ అండి. ఇవన్నీ కూడా మిడిల్ ప్యాటర్న్స్ అంటారు. ఈ- దీంట్లో కలర్స్ అయితే చూద్దాం. ఇది వచ్చి మనకి గ్రీన్ పెసర కలర్ అండి. పైన కింద బార్డర్ ఏనుగులు అయితే వస్తాయి. ఏనుగులు, పీకాకులు అయితే కనుక ఎక్స్పో కలంకారీ బార్డర్గా వచ్చినాయండి పైన కింద, మధ్యలో థ్రెడ్ వీవింగ్. వీటిలో కలర్స్ అయితే చూసేద్దాం. ఇప్పుడు చూసిన కలర్ ఒకటి చూసారు కదండి. నెక్స్ట్ కలర్స్ వచ్చి నెక్స్ట్ కలర్ అండి, మస్టర్డ్ మస్టర్డ్ ఎల్లోకి వైలెట్ కలర్ అండి కాంబినేషన్. సేమ్ ప్యాటర్న్ అంతా అట్లాగే ఉంటుంది. ఒకసారి శారీ కలర్ అయితే కనుక చెక్ చేసేసుకోండి. ఇది సెకండ్ కలర్ అండి. థర్డ్ కలర్ వచ్చి మంచి మంచి కలర్స్ అయితే కనుక ఇచ్చేసారండి. థర్డ్ కలర్ వచ్చి ఇదండి. పెసరపచ్చికి ఇట్లా వైన్ కలర్ అయితే ఇచ్చేసారండి, గ్రేప్ వైన్ కలర్. మంచి కాంబినేషన్స్ అయితే ఇచ్చేసారండి. ఎవరికైనా కావాలంటే వెంటనే గ్రాబ్ చేసుకోండి. దాంట్లోనే ఇంకో కలర్. మొత్తం నాలుగు కలర్స్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా ఏ కలర్ కావాలో చూసుకోండి. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. రెడ్ కాంబినేషన్ విత్ బ్లాక్. చూసారా శారీస్ ఎంత బాగున్నాయో? మీరు ఒకసారి తెప్పించుకుని చూడండి. ఎవరికైనా నచ్చితే కనుక లైక్ చేయండి కంపల్సరీగా వీడియోని. ఈ శారీస్ రేట్ అయితే కనుక సిక్స్ డబల్ నైన్ అండి. ఫ్రీ మనకి ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తున్నాం అండి. ఫస్ట్ టైం ఛానల్లో కనుక మనం ఈ వీడియో ఇస్తున్నాం కాబట్టి కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే గ్రాబ్ చేసుకోండి.
నెక్స్ట్ కలెక్షన్ అయితే ఒకసారి చూడండి కలర్స్. ఇది వచ్చి క్రష్ శారీ అండి, మంచి లైట్ వెయిట్ శారీ. కలర్స్ అయితే ఇవి ఉన్నాయండి. కలర్స్ అయితే చూసేయండి. మీ grape wine, black, maroon colour, green colour, blue colour. ఒక కలర్ అయితే తీసేద్దామండి. మంచి గ్రీన్ కలర్ అయితే తీస్తున్నాను. ఒకసారి అయితే లుక్ వేసేయండి ఈ శారీని. ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ అయితే లుక్ అయితే ఉంటుంది. వెరీ లైట్ వెయిట్ అండి, లైట్ గా క్రష్ వస్తుంది శారీలో. కింద పెద్ద బిగ్ బార్డర్ అండి, మంచి జరీ బార్డర్ అయితే ఇచ్చారు. పైన స్మాల్ బార్డర్ అండి. ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ శారీస్ అండి ఇవి. మీకు షోరూమ్ వెరైటీ అండి మనం చూపించేయండి కూడా. Light weight, very light weight అండి. పార్టీ వేరు, ఫంక్షన్ వేరు, ఆఫీస్ వేరు, ఎట్లా కావాలన్నా వాడుకోవచ్చు. ఆల్ ఓవర్ శారీ అంత ఎట్లా ఉంటుంది. బ్లౌజ్ అయితే ఎట్లా వస్తుంది. ఇది సారీ పళ్ళు అండి ఇది. బ్లౌజ్ అయితే సేమ్ కలర్ గ్రీన్ కలర్ లో బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. దీనిలో ఉన్న కలర్స్ అయితే ఒకసారి చూ చెక్ చేసుకోండి. ఇది వచ్చి మనకి six double nine with free shipping అండి. Six double nine with free shipping. Next కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. వెరీ లైట్ వెయిట్, లైట్గా క్రంచ్ అయితే ఉంటుంది క్రష్ శారీ. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్దామండి. ఇవి కూడా మంచి ప్యూర్ సిల్క్ శారీస్ అండి. ఇవి కూడా సేమ్ అదే ప్యాటర్న్ అండి. Middle design pattern, Kalamkari designs. మిడిల్లో కలంకారీ డిజైన్స్ అయితే వస్తాయండి. పైన కింద సేమ్ బార్డర్, కింద పెద్ద బార్డర్, పైన చిన్న బార్డర్ అయితే వస్తాయండి. మంచి జరీ బార్డర్ అయితే వస్తుంది. ఇదంతా మధ్యలో అంతా కలంకారీ ప్యాటర్న్ అండి. ఇది వచ్చి మనకి నావీ బ్లూ అండి, బ్లాక్ కలర్ కాదు. ఇది వచ్చి రామా గ్రీన్ అండి. మధ్యలో వచ్చి ఫ్లవర్స్ డిజైన్స్ అయితే వస్తుంది. ఈ శారీ అంతా కూడా మంచి ఫాలింగ్ ఫ్యాబ్రిక్ అండి, మంచి పార్టీ వేరు. జాబ్ హోల్డర్స్ ఎవరినైతే చక్కగా వేర్ చేస్తుంది. ఇదైతే బ్లౌజ్ పీస్. నెక్స్ట్ మనం పళ్ళులోకి వెళ్ళిపోదాం. పళ్ళు అయితే ఇట్లాగా లైన్స్ ప్యాటర్న్లో అయితే వచ్చేసిందండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా ఉంటుందండి. కలర్ అయితే కాంబినేషన్ అయితే ఇది మంచి పార్టీ వేర్ లుక్ అయితే వస్తుందండి. ఇది వేర్ చేస్తే ఎవరికైనా కావాలంటే వెంటనే గ్రాప్ చేసుకోండి. ఏ శారీ నచ్చితే ఆ శారీ వెంటనే స్క్రీన్ షాట్ తీసి మా number nine double four zero nine three nine six nine three screen మీద స్క్రోల్ అవుతుంటుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్లో పెట్టేసేయండి మెసేజ్, గ్రాప్ చేసుకోండి వెంటనే. ఈ ప్యాటర్న్స్ అన్ని కూడా మీరు చక్కగా మీ వార్డ్రోబ్లోకి చేర్చుకోండి. మంచి మంచి డిజైన్స్ అండి అవి. మనదంతా కూడా షోరూమ్ కలెక్షన్ అయితే ఉంటుంది మన దగ్గర అవైలబుల్. నెక్స్ట్ కలర్, నెక్స్ట్ శారీ వీటిలోనే కలర్స్ అయితే చూసేద్దామండి. నెక్స్ట్ కలర్ అయితే ఇదండి, మంచి కలర్ అండి. మస్టర్డ్ ఎల్లోకి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ బార్డర్స్, మధ్యలో లైట్ పింక్ కలర్ షేడ్ అయితే ఇచ్చేసారండి. కలంకారీ డిజైన్ ప్యాటర్న్, కింద పెద్ద బార్డరు, పైన చిన్న బార్డర్ అండి. యాజ్ యూజువల్ సేమ్ ఇందాక ఏదైతే ప్యాటర్న్ అయితే మనం బార్డర్స్ అయితే చూసామో సేమ్ అలాగే వస్తాయండి. బ్లౌజ్ కూడా అంతేనండి, ఎల్లో ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి బ్లౌజు.
మనకి బోర్డర్స్ ఏమైతే వస్తాయో అవే పళ్ళు, బ్లౌజులు అవే వస్తాయండి. ఇది ఒక కలరు. నెక్స్ట్ కలర్ చక్కటి chocolate colour with pink. Next ఈ కలర్ మధ్యలో మిడిల్ ఆరెంజ్, పైన coffee colour maroon. Next colour పైన బ్లూ కలర్, మధ్యలో parrot green colour, border pink. ఇవేమైనా నచ్చితే మీరు వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Next maroon, dark maroon with మధ్యలో ఎల్లో కలర్ కలంకారీ ప్యాటర్న్స్, కింద బార్డర్స్ గ్రీన్. ఈ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టేసేయండి. ఇది వచ్చి మనం ఆషాఢం ఆఫర్గా ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నాం అండి. Six double nine each sari. Next కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి, నెక్స్ట్ ఈ కలెక్షన్ అయితే చూసేసేయండి. ఇది సెమీ ఉప్పాడ శారీస్ అండి. మీకు బయట విడిగా షోరూంలో కానీ విడిగా హోల్సేల్లోనే రెండు వేల ఐదు వందలు అమ్ముతున్నారండి ఈ శారీస్. మనం అందులో చాలా తక్కువ రీజనబుల్గా ఆషాఢం మాసం రేట్లకి ఇచ్చేస్తున్నామండి. ఇవి కలర్స్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఇది వచ్చి బేబీ పింక్ కలర్, నెక్స్ట్ గోధుమ కలర్, నెక్స్ట్ రామా గ్రీన్. ఇవన్నీ కూడా టూ డీ షేడ్లో ఉంటాయండి. మధ్యలో మీనా బార్డర్ అయితే వస్తాయి. ఇది orange colour, light sky blue colour, ఇది లైట్ పెసర పచ్చ కలర్. ఈ కలర్స్, ఈ సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇవి ఒకసారి అయితే ఓపెన్ చేసి చూస్తాను, చూపిస్తాను. ఈ లోపు మీకు రేట్ కూడా చెప్తాను ఒకసారి. ఈ లోపు శారీ అయితే చూసేసేయండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇట్లా ఉంటుందండి. మీనా బార్డర్, మీనా మీనాకారి డిజైన్ అయితే వస్తుంది మీకు. చూడండి అసలు ఎంత కలర్, ఎంత షేడింగ్ అయితే ఉందో. మీకు కలర్ కనపడుతుందో లేదో వీడియోలో. పైన చిన్న బార్డర్ అండి, కింద పెద్ద బార్డర్లు అయితే వస్తాయి. శారీ ఆల్ ఓవర్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. పదివేల రూపాయల శారీ లుక్ అయితే ఉంటుందండి. మీరు ఒక్క శారీ తెప్పించుకు చూడండి, మీరే అంటారు మంచి కలర్, మంచి శారీ అయితే ఇచ్చారని చెప్పి. ఆల్ ఓవర్ శారీ డిజైన్ అంతా ఇట్లా ఉంటుందండి. ఒకసారి చూడండి, ఆల్ ఓవర్ శారీ డిజైన్ మొత్తం ఇట్లా ఉంటుంది. పట్టు చీరలు వేలు వేలు పెట్టుకునే బదులు ఇట్లాంటి చీరలు మీకు తక్కువ బడ్జెట్లో కొనుక్కుంటే అటు పట్టు చీర లుక్ వస్తుంది, మీకు బడ్జెట్ ఫ్రెండ్లీగా కూడా అయిపోతుందండి. చక్కగా మగ్గం వర్క్ చేయించుకుని వేర్ చేస్తే దీని లుక్కే మారిపోతుందండి. ఇదిగోండి, ఇది వచ్చి మనకి పళ్ళు కాంట్రాస్ట్ కింద బార్డర్లో ఏ కలర్ అయితే ఉంటుందో అదే మనకి పళ్ళును బ్లౌజ్ అయితే ఇస్తారండి. బ్లౌజ్ చూసారా ఎంత పెద్ద బ్లౌజ్ అయితే ఇచ్చారో మీకు.
కనీసం ఒక మీటర్ పావన్న ఉందండి బ్లౌజ్. చూడండి, పట్టు చీరలు ఎట్లా ఇస్తారో అట్లాగే ఇచ్చారండి. బ్లౌజ్కే మీరు రేట్ పెట్టచ్చు. చక్కగా మగ్గం వర్క్ చేయించుకుంటాక వీలుగా బ్లౌజ్ అయితే ఇచ్చారండి. చూడండి బ్లౌజ్ ఎంత పెద్ద బ్లౌజ్ అయితే వచ్చిందో, మీటర్ పైన ఉందండి ఈ బ్లౌజ్. ఇది వచ్చి పళ్ళు. ఆల్ ఓవర్ శారీ లుక్ అయితే ఇట్లా వచ్చిందండి. మీకు ఇది వచ్చి సెవెంటీన్ ఫిఫ్టీ అండి విత్ ఫ్రీ షిప్పింగ్. మన ఆషాఢ మాసం సందర్భంగా ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాము. ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్మే శారీస్ అండి ఇవన్నీ హోల్సేల్లోనే. మన రిటైల్లోనే ఆ రేటుకి అయితే ఇచ్చేస్తున్నాం విత్ ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి అయితే పంపించేసేయండి. ఈ కలర్ వచ్చి లైట్ స్కై బ్లూ కలర్ అండి. మిగతా కలర్స్ ఒకసారి లుక్ వేసుకోండి. బేబీ పింక్, గోధుమ colour, Rama green, orange colour, పెసర గ్రీన్ పెసర గ్రీన్. ఈ ఆరు కలర్స్ అయితే ఉన్నాయండి విత్ ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించేసేయండి. నెక్స్ట్ శారీ కలెక్షన్లోకి వెళ్దాం. నెక్స్ట్ కలెక్షన్ అయితే అందరికీ తెలిసిందండి. నీతా అంబానీ గారు వాళ్ళ వాళ్ళ అబ్బాయి పెళ్లిలో వేర్ చేసిన శారీ కలెక్షన్ అండి. సేమ్ ఇదే గోల్డ్ గోల్డ్ జరీ ప్రింట్, గోల్డ్ జరీతో వస్తుందండి. ఆల్ ఓవర్ అంతా గోల్డ్ జరీ వీవ్ అండి, ఏది ప్రింట్ కాదు, అంతా వీవింగ్ జరీ బోర్డర్స్ అండి. పైన కింద పెద్ద బోర్డరు, పైన చిన్న బోర్డర్స్ తో అయితే ఆల్ ఓవర్ జరీ వీవింగ్ అండి. గోల్డ్ జరీ వీవింగ్ తో అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇట్లా ఉంటుందండి. ఇది అసలు పార్టీ వేర్ లుక్కే మారిపోతుందండి మీరు పార్టీ వేర్ ఫంక్షన్లు కట్టుకుంటే కనుక. దీనికైతే మనకి ఇది వచ్చి బ్లౌజ్ ప్యాటర్న్ అండి. ఇదేమో పళ్ళు, ఇదేమో పళ్ళు. ఆల్ ఓవర్ శారీ మొత్తం జరీ బోర్డర్ అండి, వీవింగ్ బోర్డర్, వీవింగ్ జరీ అండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం వీవింగ్. మీకు పట్టు చీర కలెక్షన్ లాగానే ఉంటుందండి ఇది వేర్ చేస్తే. పళ్ళు చూసారు కదా, ఇదైతే బ్లౌజ్ అండి. బ్లౌజ్గా చిన్న మగ్గం వర్క్ చేయించుకుని వేర్ చేస్తే అసలు దీని శారీ లుక్కే మారిపోతుందండి. ట్వంటీ థర్టీ థౌజండ్ అన్న నమ్ముతారు, అంత బాగుందండి లుక్ అయితే కనుక. దీనిలో colours, sari colours same gold zari borders లోనే వస్తాయండి. కాకపోతే లోపల ఉన్న ఈ డిజైన్స్ అయితే కనుక, శారీ ఆల్ ఓవర్ ఉన్న డిజైన్స్ అయితే కనుక మారుతుంటాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ శారీలో ఈ డిజైన్ అయితే మనకి వచ్చిందండి. వీటిలో మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి నా నెంబర్కి. ఈ డిజైన్లు అయితే ఇట్లా వస్తాయండి. మొత్తం మీకు సిక్స్ డిజైన్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. డిజైన్ మారుతుంటాయండి. గోల్డ్ జరీ బిగ్ బార్డర్ కింద వస్తుంది, పైన స్మాల్ బార్డరు. మీకు చక్కటి మగ్గం వర్క్ చేయించుకుని ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకుని వేర్ చేస్తే వీటి లుక్కే మారిపోతుందండి.
ఈ శారీ ప్రైస్ వచ్చి మనకి జస్ట్ ఎయిట్ ఫార్టీ నైన్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ కూడా థౌజండ్ అబౌవ్ సేల్ అయిన శారీస్ అండి. మన ఆషాఢ ఆఫర్లో అయితే కనుక ఎయిట్ ఫార్టీ నైన్కి ఇచ్చేస్తున్నాం విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. కావాల్సిన వాళ్ళు వెంటనే గ్రాబ్ చేసుకోండి. ఏ కలర్ కావాలో ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాం. నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వచ్చేసామండి. ఇది మంగళగిరి సిల్క్, మహేశ్వర సిల్క్, ఇలా రకరకాలుగా చెప్తున్నారండి, చెన్నై సిల్క్ అని చెప్పి. ఈ శారీస్ అయితే మంచిగా ఇన్స్టాగ్రామ్ లో హల్చల్ చేస్తున్నారండి. ఎన్ని శారీస్ తెచ్చినా కూడా సేల్ అయిపోతూ ఉంటాయండి ఇవి. వీటిలో కనుక ఈ మంగళగిరి సిల్క్ శారీస్లో అయితే కనుక మనకి ప్యూర్ ఒరిజినల్ మంగళగిరి సిల్క్ శారీ అండి ఇది. వీటిలో డూప్లికేట్లు కూడా వచ్చినాయి. అవి అయితే కనుక మీకు బార్డర్ తేడా ఉంటాయి. ఆ బార్డర్ని బట్టి మీరు ఒరిజినల్, డూప్లికేట్ల, సెకండ్స్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ ఒరిజినల్ మంగళగిరి శారీకి వచ్చి ఇలా గద్వాల బార్డర్ అయితే ఇస్తారండి. ఇది ప్యూర్ మంగళగిరి సిల్క్ శారీ. ఇది డిజైన్ అయితే కనుక ఆల్ ఓవర్ ఇలా కలంకారీ ఆ బొమ్మలు అయితే కనుక ఇట్లా వచ్చినాయండి. దీని కలర్ వచ్చి డార్క్ కలరు. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు అయితే కనుక చక్కగా గ్రాబ్ చేసుకోండి. మంచి లైట్ కలర్ మీద కలంకారీ పిక్చర్స్ అయితే కనుక వచ్చేస్తాయండి. ఇప్పుడు బాగా హ- హల్చల్ చేస్తున్నాయండి మార్కెట్లో ఈ డిజైన్లు. ఒకసారి చ- చూసేసేయండి డిజైన్స్ అన్ని కూడా. ఇది వచ్చి బ్లౌజ్ అండి. బ్లౌజ్ సేమ్ బోర్డర్ కలరే వస్తుందండి. కొంగు చూసారా ఎట్లా ఉందో? కలంకారీ ప్యాటర్న్ అండి కొంగు. Same sari, all over sari అంతా ఇట్లా ఉంటుంది. ఒకసారి లుక్ వేసేయండి. ఈ కలరు లైట్ కలర్ చార్ట్ అండి ఇది. దీంట్లో కలర్స్ అయితే చూసేద్దాం. ఆల్ ఓవర్ డిజైన్స్ అన్ని సేమ్ ఇట్లాగే ఉంటాయండి. కలర్స్ చేంజ్ అవుతుంటాయి, బార్డర్ కలర్స్ చేంజ్ అవుతుంటాయి. నెక్స్ట్ కలర్ అయితే ఇది సెకండ్ కలర్. ఇవి మార్కెట్లో ఇన్స్టాగ్రామ్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్ అమ్ముతున్న శారీస్ అండి. మనం జస్ట్ టెన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాం అండి. ఎవరికన్నా కావాలంటే వెంటనే గ్రాబ్ చేసుకోండి. Ten fifty, very very reasonable ప్రైసెస్కి అయితే ఇచ్చేస్తున్నాం అండి. మీరు అస్సలు మిస్ అవ్వద్దు ఈ శారీస్. టెన్ ఫిఫ్టీ అనేది very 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 lowest price అండి. కలర్ అయితే ఇది చూసేసుకోండి ఒకసారి. Second colour. Next third colour అండి. అసలు ఈ కలర్స్ కూడా కాంబినేషన్స్ చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారండి. వీటి గురించి తెలిసిన వాళ్ళు అయితే ఎవరు ఈ రేటుకి అయితే వదలరండి. మీరు ఎక్కడైనా ఇన్స్టా ఓపెన్ చేసి మంగళగిరి సిల్క్ శారీ అని కొట్టండి. పదహారు వందలు, పదిహేడు వందలు, పద్దెనిమిది వందలు అట్లా ఉన్నాయి. మనం ఒక్కరు వెళ్ళి టెన్ ఫిఫ్టీకి అయితే ఇస్తున్నాం. ఒరిజినల్ మంగళగిరి శారీ, మంగళగిరి సిల్క్ శారీ అండి ఇది. ఇందులో సెకండ్ క్వాలిటీ కూడా ఉంది. అవైతే కొంచెం తక్కువ రేటుకి వస్తాయి. చూసారా? సేమ్ ఏ డిజైన్ ఉంటుందో బ్లౌజ్ కూడా అదే వస్తుందండి. Next colour.
మస్టర్డ్ ఎల్లోకి ఈ డిజైన్ చూసారా? ఈ డిజైన్స్ ఎంత బాగున్నాయో, కలంకారీ ప్యాటర్న్స్. ఇవైతే కనుక అస్సలు మిస్ అవద్దండి ఈ శారీస్. మీకు మార్కెట్ రేట్ కన్నా మనం అదే లోయెస్ట్ ప్రైసెస్కి అయితే సేల్ చేస్తున్నాం. ఎవరైనా కావాల్సిన వాళ్ళు వెంటనే గ్రాబ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాం. అయితే వచ్చేసామండి. ఇది లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చి కింద లేస్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. చక్కగా మంచి పార్టీ వేర్ లుక్ అయితే ఇస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా హారిజంటల్ గోల్డ్ థ్రెడ్ లైన్స్ అయితే వస్తాయండి. కింద లేస్ బార్డర్ వస్తుందండి. మనం ఒక లేస్ తీసుకుని కుట్టించాలంటేనే మనకు దాదాపు సిక్స్ టు సెవెన్ హండ్రెడ్ అవుతుందండి. కొత్త లేస్ బార్డర్ రేట్లోనే మనం శారీ విత్ వర్క్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నాం అండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా ఉంటుంది. బ్లౌజ్ అయితే కనుక ఇట్లా వస్తుందండి. ఎవరికైనా పెట్టుబడి కావాలన్నా కూడా మీకు తక్కువ రేట్లో మంచి రేట్లో కనుక వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే ఇట్లా హ్యాండ్స్కి వస్తుందండి. ఆల్ ఓవర్ బాడీ అంతా బుట్ట వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా ఉంటుందండి. ఇది వచ్చి మనకి డార్క్ గ్రీన్ షేడ్ అండి. ఈ కలర్ శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇట్లాగే ఉంటుందండి. ఇది వచ్చి సీపల్లు అండి. సీపల్లు ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇట్లాగే ఉంటుంది సేమ్. ఇది మంచి పార్టీ వేర్ లుక్ అయితే వచ్చేస్తుందండి. ఈ శారీ ప్రైస్ వచ్చి మనకి seven fifty with free shipping అండి. ఇంత తక్కువ రేట్లో మీరైతే కనుక ఎక్కడ దొరకవు. ఎక్కడైనా సరే ఆన్లైన్లో చెక్ చేసుకోండి. థౌజండ్ పైనే ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. మనమైతే ఈ రేటుకి అయితే ఇచ్చేస్తున్నాం. ఒకసారి కలర్స్ అయితే చెక్ చేసుకోండి. Dark violet colour, dark navy blue colour, ఇది వచ్చి బ్లాక్ కలర్ అండి. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం అండి. ఇది మంచి లైట్ వెయిట్ పట్టు శారీ అండి. ఇది ఆల్ ఓవర్ అంతా చూడడానికి మన పట్టు శారీ లాగా ఉంటుంది. ఒకసారి కలర్స్ అయితే లుక్ చేసుకోండి. Yellow with maroon, light green colour with Rama green. ఈ షేడెడ్ వచ్చి డబుల్ షేడెడ్స్ వస్తాయండి, చెప్పడానికి కూడా కుదరదు. ఆరెంజ్ విత్ పర్పుల్, పర్పుల్ కాదు pink, dark pink, green, dark green. ఈ నాలుగు కలర్స్ లో కనుక మనకి లైట్ వెయిట్ పట్టు సారీ అయితే అవైలబుల్ ఉన్నాయండి. నేను ఒక కలర్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి ఒకసారి. కలర్ అయితే ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి. కలర్ వచ్చి డబుల్ షేడ్ వస్తుంది, టూ డీ షేడ్ అండి. డబుల్ కలర్ కనపడుతుంది మీకు. పట్టు చీరలు అయితే ఎట్లా షేడెడ్ ఉంటుంది అట్లా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అయితే ఒకసారి లుక్ చేసేసుకోండి. కింద బార్డర్ అది పెద్ద బార్డర్, పైకి వచ్చేప్పుడు చిన్న బార్డర్, లోపలన్నీ కూడా మీకు జరీ బంచెస్ అయితే ఉంటాయండి. అంతా జరీ ఓవెన్ జరీనండి, ఏది ప్రింటెడ్ కాదు. సేమ్ లైక్ పట్టు శారీ ఎట్లా ఉంటుందో అట్లా వీవింగ్ చేశారండి. మీకు ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా ఉంటుంది. మనం పళ్ళులోకి అయితే వెళ్ళిపోదాం. పళ్ళుకి టసల్స్ కూడా ఇచ్చారండి. ఇట్లాగా పళ్ళు అయితే ఇట్లా వస్తుందండి. మీకు లైట్ వెయిట్ శారీ చక్కగా వేర్ చేసుకోవచ్చు, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు.
పళ్ళు చూసాం కదా, నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాం. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా ఉంటుంది. కలర్స్ అయితే ముందు చూసేసాం కదండి. ఇది వచ్చి మనకి seven four nine with free shipping అండి. బ్లౌజ్ అయితే ఇట్లా వస్తుంది మీకు seven four nine with free shipping. Colours అయితే మనం ముందే చూసేసాము. ఇదిగోండి, ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి బ్లౌజ్. బ్లౌజ్ కూడా పెద్ద పెద్ద సైజ్ నైంటీ సెంటీమీటర్స్ దాకా ఉంటుందండి, అబౌట్ వన్ మీటర్ వరకు. చూసారు కదా, శారీ ఆల్ ఓవర్ అంతా ఎట్లా ఉంటుంది. బ్లౌజు టసల్స్ ఇచ్చారు. ఇది ఒక కలర్ షేడ్. ఈ కలర్స్ ఒకసారి కలర్స్ చూసేయండి. ఏదైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించేసేయండి. ఫ్రీ షిప్పింగ్లో అయితే కనుక మనం ఆషాఢ మాసం సందర్భంగా ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టేసేయండి. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాం. నెక్స్ట్ కలెక్షన్ అయితేనండి సాఫ్ట్ బెనారసి శారీ అండి. ఇది ఇది పట్టు శారీ కన్నా మీకు చక్కటి క్వాలిటీతో అయితే వచ్చేస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా సిరోస్కి స్టోన్తో అయితే వస్తుందండి. ఇది వచ్చి మనకి పళ్ళు పళ్ళు అయితే చూడండి ఎంత గ్రాండ్గా ఉందో లుక్. పళ్ళులో కూడా స్టోన్స్ వచ్చినాయండి. ఆల్ ఓవర్ బార్డర్లో పైన కింద border same border, same border కి స్టోన్స్ అయితే కనుక వచ్చినాయండి మనకి. బెనారసి అండి, అంత ఆల్ ఓవర్ జరీ అండి. ఇది ప్రింటెడ్ కాదు, జరీ వూవెన్. ఇది వచ్చి పళ్ళు, బ్లౌజ్ వచ్చి మనకి ఇట్లా వస్తుందండి. బనారసి శారీ. ఇదిగోండి బ్లౌజ్ ఎంత పెద్దగా ఉందో చూసారా, వన్ మీటర్ పైన ఉంది బ్లౌజ్. మీకు చక్కగా ఎవరికైనా కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళు కూడా సరిపోతుందండి. ఇవి వచ్చి మీరు టెసల్స్ కూడా వచ్చారండి. ఈ టెసల్స్ వస్తే టెసల్స్ మనకి టూ హండ్రెడ్ అబోవ్ ఉంటుంది. అలాంటి టెసల్స్తో వచ్చినాయండి మనం with stones work Banarasi sari with stone. మీకు పెళ్ళిళ్ళకి కానీ, పెట్టుబడులకు కానీ, పెళ్లి కూతుర్లు వేర్ చేయడానికి కానీ, ఎంగేజ్మెంట్లకు కానీ ఇట్లాంటి శారీ వేర్ చేస్తే మంచి లుక్ అయితే వచ్చేస్తుందండి. మీకు తక్కువ బడ్జెట్ బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి ఇవన్నీ కూడా. బనారసి చక్కటి శారీ చూడండి, వేర్ చేస్తే మీ లుక్కే మారిపోతుంది. మీకు పట్టు చీరల కన్నా ఎక్కువ లుక్ అయితే వచ్చేస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా ఉంటుందండి. మీకు పళ్ళు బ్లౌజ్ చూపించాను కదా, ఇది వచ్చి డార్క్ బ్లూ కలర్ అండి. నెక్స్ట్ ఏమేం కలర్స్లో ఇందులో ఏమేం కలర్స్ ఉన్నాయో చూసేద్దాం. దీని ప్రైస్ వచ్చి మీకు ten double nine one zero double nine అండి with free shipping. Thousand ninety నైన్కి అసలు ఇటువంటి శారీ అక్కడ అయితే మీకు దొరకదండి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్మే శారీస్ వన్ టెన్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాను. One thousand double nine with free shipping అయితే ఇస్తున్నామండి. అదొకటి గమనించండి. చూడండి, ఇది డార్క్ గ్రీన్ కలర్. దీంట్లో మీకు డిజైన్లు అయితే కొన్ని వాటికి మారుతుంటాయండి.
డార్క్ గ్రీన్ కలర్, ఇది వచ్చి రామా గ్రీన్ లో డార్క్ కలర్. ఇది కూడా గ్రీన్ కలరే. గ్రీన్ కలర్ లో డిజైన్ అయితే మారుతుందండి. ఈ డిజైన్ కి ఈ డిజైన్ కి తేడా ఉంటుంది. ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. ఈ త్రీ కలర్స్ ప్లస్ ఈ కలర్, ఫస్ట్ స్టార్టింగ్ లో చూపించిన కలర్. ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. Thousand ninety nine with free shipping అండి. మీరు వెంటనే కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ రేట్లకు మీకు ఎక్కడ షోరూమ్ లో కానీ విడిగా కూడా రిటైల్లో కూడా హోల్సేల్ ప్రైస్లో కూడా ఈ రేట్ అయితే లేదండి. మీకు హోల్సేల్ ప్రైస్లో రిటైల్ సింగిల్ పీస్ కూడా ఇచ్చేస్తున్నాను విత్ ఫ్రీ షిప్పింగ్. అదొకటి గుర్తుపెట్టుకోండి. వెంటనే గ్రాబ్ చేసుకోండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి, వెంటనే నాకు వాట్సాప్లో పంపించేసేయండి. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాం. నెక్స్ట్ కలెక్షన్లోకి చూడండి, జిమ్మిచూ అండి. విపరీతమైన క్రేజ్ ఉందండి జిమ్మిచూ ఫ్యాబ్రిక్కి. లైట్ వెయిట్ అండి, very light weight with embroidery work అండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. కింద పైన ఇలా బార్డర్స్ అయితే వస్తాయండి. Very light, very very light weight అండి. లైట్ వెయిట్ ఇష్టపడే వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించేసాను. కలర్, ఈ కలర్ వచ్చి పాచి గ్రీన్ అంటారు కదా, బాగా డార్క్ గ్రీన్ కలర్లో కలర్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా చూసేద్దాం. ఇదిగోండి లుక్, ఆల్ ఓవర్ శారీ మొత్తం వస్తుందండి వర్క్ అంతే. ఇదిగోండి సీ పళ్ళు, పళ్ళు చూసారా ఎట్లా వచ్చిందో పళ్ళుకి మొత్తం. దీనికి బ్లౌజ్ అయితే కనుక ఇట్లా వస్తుందండి. మంచి వర్క్తో బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. ఇలా వర్క్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి బ్యాక్ నెక్ బ్లౌజ్కి వర్క్ వచ్చిందండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా ఉంటుందండి. లైట్ వెయిట్ అండి, very light weight. Sari all over మొత్తం ఇట్లా ఉంటుంది. లైట్ వెయిట్ ఇష్టపడే వాళ్ళు వెంటనే గ్రాబ్ చేసేసుకోండి కలర్ అయితే కనుక. ఈ శారీ దీంట్లో కలర్స్ అయితే చూసేద్దాం. ఇది ఒక కలర్ అండి. నెక్స్ట్ ఇది వచ్చి డార్క్ మెరూన్ కలర్. ఇది వచ్చి డార్క్ గ్రేప్ వైన్ అండి. ఈ రెండు డిఫరెంట్ ఉంది, గ్రేప్ వైన్, ఈ డార్క్ కాఫీ కలర్. ఎవరైనా చెప్పేటప్పుడు కలర్ కూడా మెన్షన్ చేయండి. చూడడానికి రెండు ఒకటే రకంగా ఉన్నాయి కానీ వేరు వేరే కలర్స్. సేమ్ ప్యాటర్న్ అంతా ఇలాగ ఉంటుంది. దీనిలో ఈ ప్యాటర్న్ లో జిమ్మిచూ ప్యాటర్న్ లో త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం. ఈ త్రీ కలర్స్ అయితే అవైలబుల్ అండి. అమౌంట్ వచ్చి each sari one thousand ninety nine with free shipping అండి. ఫ్రీ షిప్పింగ్ కావాల్సిన వాళ్ళు వెంటనే కనుక ఈ శారీ స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే వెంటనే మీరు గ్రాబ్ చేసుకోవచ్చు. కావాల్సిన కలర్ స్క్రీన్ షాట్ తీసి వెంటనే పంపించేయండి. Thousand ninety nine with free shipping. Next కలెక్షన్లోకి వెళ్దాం. నెక్స్ట్ లాస్ట్ కలెక్షన్ అయితే చెప్పే చూస్తున్నానండి. దీని గురించి డీటెయిల్గా కావాలంటే ఎవరైనా నాకు వీడియో కాల్ చేయండి, డీటెయిల్గా చూపిస్తాను. మనకి వీడియో లెంగ్త్ ఎక్కువ అయిపోతుందని ఇక్కడితో ఆపేస్తున్నాము వీడియోని. ఇదైతే మనకి కలంకారీ ప్యాటర్న్ అండి. మంచి డిజైనర్ వేర్ అండి. దీని రేటు గురించి, శారీ డీటెయిల్స్ గురించి ఏమైనా కావాలంటే నాకు పర్సనల్గా వీడియో కాల్ చేయండి, నేను మీకైతే చూపిస్తాను. ఇందులో ఉన్న కలర్స్ అయితే ఇది. ఆ ఫోటోని చూపించమ్మా. మీకు ఆల్ ఓవర్ మీకు అలా కలంకారీ ప్యాటర్న్ అయితే వస్తుందండి పళ్ళుకి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఈ డిజైన్ అయితే వస్తుందండి.
లెహరియా ప్యాటర్న్ అంటారు దీన్ని. మనకి మెయిన్ కలంకారీ బార్డర్ గురించి ఈ శారీస్ తీసుకోవడం అండి. వీటికి టెసల్స్ అయితే వస్తాయి. దీని రేటు, దీని గురించి వివరాలు ఏమైనా కావాలంటే నాకు పర్సనల్గా వీడియో కాల్ చేయండి, మీకు పర్సనల్గా ఇస్తాను. ఇక్కడితో ఈ వీడియోని అయితే నేను కనుక ముగిస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు వెంటనే గ్రాబ్ చేసుకోండి. కావాల్సిన వాటిని స్క్రీన్ షాట్ తీయండి, మెసేజ్ చేయండి, వాట్సాప్ పంపించండి. నేనైతే ఫ్రీ షిప్పింగ్లో ఆషాఢ మాసం ఆఫర్లో మీకు వెరీ వెరీ రీజనబుల్ రేట్స్, చాలా తక్కువ ప్రైసెస్తో మీకు ఆఫర్ ప్రైసెస్ ఇస్తున్నాము. At the time free shipping కూడా ఇస్తున్నామండి. అదొకటి గమనించుకుని కావాల్సిన వాళ్ళు వెంటనే చేసుకోండి. అవసరమైన వాళ్ళకి ఎవరికైనా కావాలంటే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి శారీస్ ఎలా ఉన్నాయనేది. మీ కామెంట్ని బట్టి మాకు ఇంకా కొంచెం మాకు వెంటనే మళ్ళీ వేరే వీడియో చేయడానికి మంచి హెల్ప్ఫుల్ అవుతుంది. మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ యొక్క విలువైన వాల్యుబుల్ కామెంట్స్ అయితే మాకు చేయండి. ఓకేనండి, బై అండి. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.